ఇంత మంచిగా పాటలు పాడుతున్నారు కదా సార్, ఇంత మంచిగా రాస్తున్నారు కదా, తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏమన్నా ఉందా?
తెలంగాణ ఉద్యమం గురించి ఆ ప్రస్థానానికి పోతే గొర్రెలు కాపర్లు, బర్రెలు కాసేటోళ్ళు, బర్రెల పాలు కూడా మలినమైపోతున్నాయి.
సార్, ఇప్పుడున్న మనకి ఆ సాంప్రదాయాలు కానీ ఇప్పుడున్న యూత్ ఎవరైనా పాటిస్తున్నారా?
అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. తిట్టినా సాపించినా మన్ను పోసినా ఎట్లా చేయాల్సిందే. అర్ధరాత్రి ఆడ కూతురు ఒంటరిగా నడిచినప్పుడే నిజమైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడ.
Welcome to Mee T V, నేను మీ మౌనిక. ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా సింగర్ వెంకటేష్ గారు వచ్చారు. మరిన్ని విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం sir, welcome to Mee T V.
నమస్తే అమ్మా. Thank you thank you అమ్మా.
Sir, ఇంత మంచి సింగర్, ఇంత ఫేమస్ సింగర్, మా మీ టీవీ ప్రేక్షకుల కోసం ఒక పాట పాడండి సార్.
అమ్మా, నేను మూసి మీద ఈ గవర్నమెంట్ తీసుకుంటుంది మూసి మీద ఒక ప్రక్షాళన సాంగ్ నేనే రాసిన, నేనే పాడినా. గలగల పారేటి మూసినది ఘనమైన చరిత్ర తల్లి నీది, గలగల పారేటి మూసినది ఘనమైన చరిత్ర తల్లి నీది, మూసి మురికిని గడుగంగరా ముఖ్యమంత్రి రేవంతన్న గదిలిండురా, కంకణ భక్తుడై నిలిచిండురా, కంకణ భక్తుడై నిలిచిండురా, ఎనుముల రేవంతు రెడ్డన్నరా, మన పేదల్ల గుడిసెల్ల పెద్దన్నరా, గలగాల పారేటి మూసినది ఘనమైన చరిత్ర తల్లి నీది, మూసి మురికిని గడుగంగరా ముఖ్యమంత్రి రేవంతన్న కదిలిండురా, వికారాబాదడవుల్లో పుట్టిందిరా మన పంట పొలాలు దడిపిందిరా, భాగ్యనగరమంతా కడుగుకుంటూ బాధలెన్నున్న కడుపులో దాచుకుంటూ హైదరాబాద్ అందాలు చూసుకుంటూ, హైదరాబాద్ అందాలు చూసుకుంటూ భువనగిరి నగరే కళ్ళు తుంగతుర్తి మిరియాల గూడెంలో చేరిందిరా, ఆ కృష్ణమ్మ ఒడిలోన ఒదిగిందిరా, గలగాల పారటి మూసినది ఘనమైన చరిత్ర తల్లి నీది. అనంతగిరి కొండలు దాటుకుంటూ, అనంతగిరి కొండలు దాటుకుంటూ హిమాయత్ ఉస్మాను సాగర్లు నిండుకుంటూ హుస్సేన్ సాగర్ను అందులో కలుపుకుంటూ ఏడేడు వంతెనలు దాటుకుంటూ, ఏడేడు వంతెనలు దాటుకుంటూ పంట పొలాలను తల్లి తడుపుకుంటూ.
ఇంత మంచి సాంగ్ ని రాసినందుకు ఎట్లా అనిపిస్తుంది సార్? ఇంతమంది ప్రజల్లో మీ సాంగ్ వింటున్నారు, ఇంతమంది ప్రజలు, ఎలా అనిపిస్తుంటది సార్ మీకు అసలు?
నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మా నకిరేకల్ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారికి ఫస్ట్ నేను కృతజ్ఞతలు చెప్తాను. ఎందుకంటే పార్టీ పరంగా కాదు, నేను ఆయన్ని ఏ విధంగా ఇష్టపడ్డానంటే తను నేపథ్యం, ఉద్యమ నేపథ్యం. ఆ ఉద్యమ నేపథ్య బిడ్డ పబ్లిక్ని ఎలా, పబ్లిక్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, పబ్లిక్లోని ఎలా వాళ్ళ పేదోళ్ళ బతుకులను ఎలా ఎలా ఏ విధంగా పైకి తీసుకురావాలని ఒక దృక్పథ, ఒక ఒక విజన్ పెట్టుకొని పొద్దున్న లేస్తే అంతగానం తిరిగే ఎమ్మెల్యేని ఎక్కడ చూడలే తల్లి, చూడలే. ఎందుకంటే ఈ నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు, వాస్తవం చెప్తున్నా, నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో ఇంత హార్డ్ వర్క్ చేసే ఎమ్మెల్యే నేను ఎక్కడ చూడలేదు. ఆ అభిమానం తప్ప నాకు పార్టీ పరంగా ఇంకో నాకు పార్టీ వ్యక్తిని కానీ నేను పార్టీ వ్యవహారాలలో ఉండే ఆ వ్యక్తి ఆ ఆ విషయానికి ఆయన నాకు పూర్తి అభిమాన నాయకుడు అంటే ఎవరంటే వేముల వీరేశం గారు.
హ్మ్.
ఆయన ఇచ్చినటువంటి ప్రోద్బలం, ఆయన ఇచ్చినటువంటి సహకారమే ఈ పాట రాయడానికి నాకు ఎంకరేజ్మెంట్. ఈ పాటని సీఎం ద్వారా రిలీజ్ చేయించింది అన్నగారే.
హ్మ్. సీఎం ద్వారా రిలీజ్ అయింది కదా సార్ ఈ సాంగ్, ఎలా అనిపిస్తుంది అసలు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు మూసీ ప్రక్షాళన, ఇవాళ ఎంతోమంది రైతులు గొర్రెలు కాపర్లు, బర్రెలు కాసేటోళ్ళు, బర్రెల పాలు కూడా మలినమైపోతున్నాయి. ఎక్కడ ఈ మూసి ఫ్యాక్టరీ వ్యర్థాలు అల్లనే కలుపుతారు, మురికిని మూసీలో మొత్తం మొత్తం డ్రైనేజ్ కూడా మూసీలో కలుపుతారు.
అవును.
ఇందువల్ల ఎంతమంది రైతులు పా కొన్ని వందల వేల ఎకరాలు పారుతారు. ఎలా తినే బువ్వ కలుషితం అయిపోతుంది. కాబట్టి మూసీ ప్రక్షాళన అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగాల్సిందే. దీన్ని అందరూ ఆమోదించాల్సిందే. సీఎం గారికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, తొందరగా ఈ మూసీ ప్రక్షాళన చేయాలని.
ఇప్పుడు హైడ్రా గాని ఇవన్నీ కూల్చివేస్తున్నారు కదా సార్.
ఎస్
ఇప్పుడు చాలా మంది బతుకులు రోడ్ల పాలవుతున్నాయని చాలా మంది అంటున్నారు.
తల్లి, హైడ్రా హైడ్రా రావడం కూడా చాలా మంచి.
హ్మ్.
ఇలా భవిష్యత్ తరాలకు భవిష్యత్ తరాలకు ఇలా నాలాలు కబ్జాలు అవుతున్నాయి, కుంటలు కబ్జాలు అవుతున్నాయి, చెరువులు కబ్జాలు అవుతున్నాయి.
హ్మ్. అవును.
ఇవాళ గత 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 ప్రభుత్వాలు చేసినటువంటి దుర్మార్గం, గత ప్రభుత్వాలు గత నాయకులు చేసిన దుర్మార్గం వాళ్ళకి ఉసురు తగులుతుంది.
హ్మ్.
ఇలా పేదోళ్ళు నష్టపోతున్నారంటే పేదోళ్లకు గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇంటి మూసిపుంటున్నటువంటి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తుంది. ఇంకొక మాట, ఇవాళ చెరువు వర్షాలు వచ్చినప్పుడు వరదలలో కొట్టుకపోతుంది, ప్రాణాలు పోతున్నాయి కదా.
హ్మ్.
మరి ప్రాణాలు చూద్దాం, ప్రాణాలు కాపాడుతున్నాం కదా, మరి ప్రాణాలు చూద్దామా, భవిష్యత్తులో వాళ్ళ వాళ్ళ స్థలాలు పోతున్నాయి చెప్దామా? ఇలా ఇలా కుంటలు, చెరువులు, నాలాలు కబ్జాలు చేసి మొత్తం దగ్గరికి తీసుకొచ్చి ఇలా వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడ వాళ్ళ నీళ్ళు?
అవును. సో ఇప్పుడు చాలా మంది అయితే దీని మీద ఫోకస్ పెడుతున్నారు కదా సార్. ఇప్పుడు హైడ్రా పేరు చాలా మంచిగా హైడ్రా వచ్చినందుకు చాలా మంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరీ కొంత పేద కుటుంబాలు అయితే చాలా బాధపడుతున్నాయి కదా సార్. అటువంటి వాళ్ళకి ఎటువంటి సోర్సెస్ అందిస్తున్నారు అసలు?
సోర్సెస్ గవర్నమెంట్ వాస్తవానికి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఒక కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది గవర్నమెంట్. ఇది ఒక ఉందాతనంగా నడుపుతున్నటువంటి గవర్నమెంట్. దొరపాలనలో దొర వ్యవస్థలు పోయినాయి. ఇలా ఇలా రేవంత్ రెడ్డి గారు చేసే ఈ హైడ్రా చాలా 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 మంచిగా ఉన్నది. ఇది జరగాల్సిందే. ఇలాంటి ప్రక్షాళన జరగాలి. ప్రక్షాళన జరగకపోతే తిట్టుకుంటారమ్మా, తిడతారు, బాధపడేటోళ్ళు ఉంటారు. ఇలా మనం వరి వేస్తాం, మొలక దాంట్లో ఉంటుంది కలుపు, కలుపుని తీసేయాల్సిందే, తప్పకుండా తీసేయాల్సిందే. కలుపుని తీసేస్తేనే వరి పైరు మంచిగా వస్తుంది, పంట మంచిగా వస్తుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అవును. మీరు ఈ సింగర్ కదా సార్, ఇంత మంచి గాయకుడు, ఆ, ఇంత మంచి గాయకుడు అవ్వడానికి ఏ స్టెప్ నుంచి వచ్చారు సార్?
తల్లి మాది ఉమ్మడి నల్లగొండ జిల్లా, రామన్నపేట మండలం సిరిపురం గ్రామం మాది. అయితే ఇప్పుడు జిల్లాలో ఎక్కువైనా కాబట్టి మాది భువనగిరి జిల్లాకు పోయింది. మా అమ్మ నాట్ నాట్లు, బతుకమ్మ పాటలు అవి పాడేది. మరి అంటే జీన్స్ పరంగా ఉంటాయంట కొన్ని.
<laughs>
మా అమ్మ గొంతు, మా అమ్మ వారమే నాకు వచ్చింది. చిన్నప్పటి నుంచి స్కూళ్ళల్లో చైతన్య గీతాలు ఎక్కువ పాడతాను నేను.
ఓకే.
మనం వేరే కాదు, చైతన్య ప్రజల్ని చైతన్యపరిచే గీతాలే మనం ఎక్కువ తీసుకుంటాం.
అవును.
ఎక్కువ నాకు అవి అవంటేనే ఇష్టం నాకు.
ఓకే. ఎన్ని పాటలు రాశారు సార్ ఇప్పటికి?
నేను మా ఊరి మీద పాట రాసుకున్న తల్లి.
మీ ఊరి మీద పాడిన పాట ఒక్కసారి మా MeeTv ప్రేక్షకులకు వినిపించండి సార్.
తప్పకుండా తల్లి. పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం, తీపి జ్ఞాపకాల నా పల్లె మరవలేను నా పుట్టినిల్లే, తీపి జ్ఞాపకాల నా పల్లె మరవలేను నా పట్టినిల్లే, పచ్చని నా పల్లెటూరురా సిరులుగల్ల నా సిరిపురమురా, పచ్చని నా పల్లెటూరురా సిరులుగల్ల నా సిరిపురమురా. మా ఊరి అందాల కొండలయ్యోలుంట గుట్ట జలగల గుట్ట తోల గుట్ట, మా ఊరి అందాల కొండలయ్యోలుంట గుట్ట జలగల గుట్ట తోల గుట్ట, పచ్చని నా పల్లెటూరులో అందమైన అందాలున్నాయో, మా పల్లె అందాల కొండలయ్యోలుంట గుట్ట జలగల గుట్ట తోల గుట్ట, రైతన్నకు సెలవుల కుంటలయ్యో దార్ల కుంట బంధం కుంట ఊరగుంట, కుమ్మరి కుంట మైసమ్మ కుంట సాకరి కుంట మా ఊర్లనంట, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం. పెద్ద బాయి గన్నెర్ల బాయి కాశీబాయి రాయి కుంట్ల బాయి, మేడిబాయి పెద్ద చింతబాయి మోటబాయి వెంకటోని బాయి, బాయి కాడ ఈత కొట్టుకున్న రోజులెన్నడు మేము మరవలేనమ్మా, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం. గాడిబాయి గంగిరెడ్డి బాయి బుడగబాయి గుమ్మాడి బాయి, సాలెబాయి కంచ ముంచబాయి గోపన్న బాయి మాదిగ బాయి, బందోర పొల్లా బాయి కాడ కళ్ళు దాగిన రోజులు మరవలేనమ్మా, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం, పచ్చని నా పల్లెటూరు సిరులుగల్ల నా సిరిపురం.
వా, ఊరు మీద ఎంత మంచిగా పాట పాడింది సార్. ఊరు వాళ్ళు ఎట్లా అనుకున్నారు సార్ అంటే ఇంత మంచి పాట మీరు రాసిన?
అంటే నా నేను ఎక్కడ ఉన్నా ఎక్కడ బతికినా నా ఊరు నా కన్నతల్లి లాంటిది. నా తల్లి ఎంతో నా ఊరే అంత. నేను ఆ ఊరు మీద ఇంకా చాలా కుల వృత్తుల మీద కూడా రాసుకున్నా. నా ఊరు అంటే నాకు అంత ప్రేమ తల్లి.
ఆ బావులన్నీ ఇప్పుడు ఉన్నాయా సార్?
ఎక్కడున్నా
<chuckles>
అవన్నీ కొన్ని పోయినాయి తల్లి, కొన్ని పోయినాయి, కొన్ని ఉన్నాయి.
అప్పుడు ఎంజాయ్ చేసిన అన్ని మూమెంట్స్.
ఏ బాయిల ఈత కొట్టింది, ఏ బాయిల మూట కొట్టింది, ఏ బాయిల నీళ్లు ముంచుకొచ్చుకునేది మెట్ల మెట్ల బావులల్లా.
హ్మ్.
అప్పుడు బోరింగ్లు ఏడున్నాయి తల్లి, బోరింగ్లు ఏడున్నాయి.
అవును.
పొలాల్లో పనిచేసే కూ కూలికి వచ్చిన వాళ్ళకు బావులల్లకి ముంచుకపోయి నీళ్ళు పోసేది కదా మనం.
అవును. అవును. అవును.
ఇప్పుడంటే ఇప్పుడు వచ్చిన డబ్బాలు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇప్పుడు వాటర్ కొనుక్కునే పరిస్థితి వచ్చింది.
ఫిల్టర్ వాటర్.
ఆయన బావుల నీళ్ళే కదా తాగింది.
అవును. అవును.
మరి అంత ఆనందం, అంత వ్యవస్థని మనం చూడలేము.
వెళ్తుంటారా సార్ ఊరికి ఎప్పుడైనా?
ఖచ్చితంగా ఖచ్చితంగానే పది రోజులకు నాడు ఖచ్చితంగా నా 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 ఊరును చూసుకున్నాకనే నాకు తృప్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి సార్?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా అమ్మ వ్యవసాయదారులు, మా నాయన వ్యవసాయమే, మా తాతలు సంపాదించింది. మా నాయన జీతం ఉండి తన కొడుకులు ఎదిగే కొద్దీ మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు ఆడపిల్లలు, నేను చిన్నోన్ని, నాకంటే చె చెల్లె ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము మంచి, మాది గౌడ కుటుంబం. మా నాయనకు తాళ్ళెక్కి కళ్ళమ్మి
హ్మ్.
కొడుకులని ఎంటేసుకొని మూడు వందల రూపాయ మూడు వందల రూపాయలకి ఎకరం కాంచెలు కొనుక్కొని వచ్చింది మా నాయన.
హ్మ్.
మా నా మా అమ్మ కాళ్ళెక్కడాలు అమ్మి కూడా భూమి కొని దాదాపు ఇలా మాకు ఓ ఇరవై ఐదు ఎకరాల భూమి మాకు ఇచ్చిపోయిన ఈరోజు లేరు. కానీ
ఆ!
అంత కష్టపడి మాకు మాకు ఒక సోర్సెస్ని సంపాదించిపోయిన ఆ తల్లిదండ్రులకు నేను ఎన్నడూ రుణపడి ఉంటా.
హ్మ్. మంచి. ఇంకా సార్ ఇప్పుడు సింగింగ్ కాంపిటీషన్‌లో అసలు మంచి గాయకుడు, అంత మంచి గాయకుడు అసలు ఇప్పటికి ఇంకా రాస్తున్నారా సార్ సాంగ్స్?
సమాజాన్ని మేల్కొల్పడం కోసం సమాజంలో జరిగేటువంటి అన్యాయాలు, ఈ వ్యవస్థ మీద జరిగేటువంటి సామాజిక మీద వ్యవహారం మీద నేను రాస్తూనే ఉంటా, పాడుతూనే ఉంటా.
అవును.
నేను జనరల్గా నేను నాకు ఇంటర్వ్యూ నేను చెప్తున్న తల్లి ఫస్ట్ ఇంటర్వ్యూ నాది,
ఓహ్! Thank you sir. First time మా మీ టీవీ స్టూడియోలోకి వచ్చినందుకు చాలా thanks.
ఫస్ట్ ఇంటర్వ్యూ నాకు మీ మీ టీవీ యాజమాన్యానికి, మీ టీవీ ఈ వ్యవస్థకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను తల్లి.
Thank you sir. Thank you so much. ఇప్పుడు జరుగుతున్న హైడ్రా మీద ఏమన్నా సాంగ్ రాసారా సార్?
ఒక్కటి చిన్న బిట్ రాసుకున్న తల్లి,
ఓకే సార్. ఒక్కసారి మాకు వినిపించండి.
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే హైడ్రా అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. అది రాబోయే భవిష్యత్తుకు చాలా ఒక వెపన్ లాంటిది, వెపన్ లాంటిదే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఉండాలి. ఈ కబ్జా కోరల నుంచి, ఈ వ్యవస్థల నుంచి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. చూస్తున్నాం తల్లి, మొన్న వర్షాలకు వస్తే ఎంత ఎంత ఆగమైపోయింది వ్యవస్థ.
అవును.
హైడ్రా అంబూషులాంటి ఆలోచన చేసిండ్రే, చెరువు కుంటలు దోచిన దొంగల భరతం పడుతుండ్రే. హైడ్రా అంబూషులాంటి ఆలోచన చేసిందే, చెరువు కుంటలు దోచిన దొంగల భరతం పడుతుండ్రే. నాలాలను మూసేసిండ్రు, కాల్వల్ని కబ్జ చేసిండ్రు, నాలాలను మూసేసిండ్రు, కాల్వల్ని కబ్జ చేసిండ్రు. పోయేటి నీళ్ళ నా పిండ్రు, పోయేటి నీళ్ళ నా పిండ్రు, బౌలంతస్తులు గట్టిండ్రు. పెద్దలు గద్దలు ఎందరు ఉన్నా తొక్కినారది సూడే, బుడ్లోజర్లతో పునాదుండి తీసి పక్కనే సూడే. హైడ్రా హైడ్రా అంబూషులాంటి ఆలోచన చేసిందే, చెరువు కుంటలు దోచిన దొంగల భరతం పడుతుండ్రే.
మస్తు పాడింది సార్ అసలు హైడ్రా మీద పాటలు. నిజంగా సార్ ఇప్పుడు ఉన్న అంటే నార్మల్ గా సిటీ గాని మొత్తం అసలు ఆ చుట్టుపక్కల మొత్తం జనాలు కబ్జా చేసుకున్నారు.
తల్లి
ఆ కబ్జా చేసుకున్న భూమిని హైడ్రా ద్వారా తీసుకొస్తున్నారు. దానికైతే ఎట్లా అనిపిస్తుంది సార్ ఇప్పుడు?
ఈరోజు హైడ్రా పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే ఆ హైడ్రా ప్రెసిడెంట్గా ఆయన ఉన్నాడు. ఈరోజు హైడ్రాని రంగనాథ్ సార్ ఒక నిబద్ధతతో, ఇలా అందరు ఏదోదో చెప్తున్నారు, వాస్తవికానికి ఆయన ఎక్కడ ఏ పేదవాన్ని భూమిలో ఎక్కడ కూలగొట్టే సందర్భాలు లేవు. పేదోళ్ళని ముందు పెట్టి కబ్జాలు చేసే వైట్ కాలర్ నేరగాళ్ళు వాళ్ళ వెనుకమ్మటుండి, ఒక రౌడీ షీటర్ల వెనుకమ్మటుండి వాళ్ళని ముందు పెట్టి ఆ భూమిని ఎట్లా కాపాడుకోవాలని షో చేపిస్తారు తప్ప ఒక నిబద్ధతతో ఒక నిజాయితీతో వ్యవస్థలో పోతుంది హైడ్రా. హైడ్రా ఉండాల్సిందే, నాలాలను కాపాడాల్సిందే, బఫర్ జోన్ బఫర్ జోన్ ఎఫ్టీలో ఉన్న ల్యాండ్లను హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఏం కంటే తీసేయాల్సిందే. గవర్నమెంట్ భూములలో కబ్జా చేసిన వ్యక్తుల నుంచి చెర నుంచి చెర నుంచి కొన్ని వందల ఎకరాలు ఈరోజు గవర్నమెంట్ తీసుకున్నది. కొన్ని వేల వేల కోట్ల రూపాయలు ఇలా గవర్నమెంట్కు సేవ్ జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ భూమి ఉన్నంత వరకు, ఈ వ్యవస్థ ఉన్నంత వరకు హైడ్రా ఉండాల్సిందే
ఇప్పుడు ఈ నార్మల్ గా మీరు చెప్తున్నారు కదా సార్, పేదవాళ్ళకి ముందు పెట్టేసి, సో ఇట్లా జరుగుతుంది కదా సార్ మనకి? ఇంకా
తల్లి.
పేదవాళ్ళకి ముందు పెట్టేసి వెనకాల కుట్రలు జరుగుతున్నాయి అని అంటున్నారు కదా, ఇది జరుగుతుందా మనకి?
Yes yes hundred percent hundred percent hundred percent అదే జరుగుతుంది. ఎలా ఎలా ఒక్కటి ఆలోచించాలి తల్లి, ఒక్కటి ఆలోచించాలి. ఎవరి కోసం ఇది? ఇప్పుడు హైడ్రా అనేది నువ్వు ఎవరి కోసమో ఎవరి జేబులు నింపడం కోసం కాదు, ఇది భవిష్యత్ తరాల కోసం కదా. భవిష్యత్ తరాలు ఇలా వర్షాలు వస్తే నీళ్లు ఎక్కడ పోలేక ఇలా పేదోళ్ళ ఇల్లు ఇండ్లు నిండి ప్రాణాలు పోతున్నాయి కదా. మరి ఎట్లా ఎక్కడ పోవాలి? ఇలా ఎవరు ఏదో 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 ఒక గవర్నమెంట్ చర్య తీసుకుంటున్నాయి కదా రేపు భవిష్యత్ తరాలకు పనికొచ్చేది. ఇలా ఓ ఓ లీడర్కో క్యాడర్కో మనం దండాలు పెట్టుకుంటూ పోతే వాళ్ళకు కొమ్ము కాస్తే రేపు భవిష్యత్ తరాలకు చాలా ముప్పు జరుగుతుంది. కాబట్టి హైడ్రా ఉండాల్సిందే, ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. తిట్టినా సాపించినా మన్ను పోసినా ఎట్లా చేయాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్
దీనివల్ల మంచికి
హండ్రెడ్ పర్సెంట్ ఈ దేశానికి, ఈ వ్యవస్థకి, ఈ రాష్ట్రానికి రాబోయే భవిష్యత్తుకు చాలా మంచి జరుగుతుంది.
ఇంత మంచిగా పాటలు పాడుతున్నారు కదా సార్, ఇంత మంచిగా రాస్తున్నారు కదా, తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏమైనా ఉందా?
తెలంగాణ ఉద్యమం గురించి ఆ ప్రస్థానానికి పోతే ఆ ప్రస్థానంలో నాది పెద్ద చేయి ఉంటుంది. వాస్తవికానికి నేను నాకు ఒక విధంగా చెప్పాలంటే సోషల్ మీడియా ఈ ఫోటోలు తీసుకోవడం, పాటలు పాడేటప్పుడు ఇవన్నీ చేసిన వాస్తవానికి నాకు అవి ఇష్టం ఉండే తల్లి. నేను ఇంకో మాట చెప్పాలంటే నేను మావోయిస్టు ఉద్యమం నేపథ్యంలో కూడా పనిచేసినటువంటి సందర్భాలు. మా భార్య కూడా దళ కమాండర్, అక్కడి నుంచి వచ్చింది కాబట్టి మనకి సోషల్ మీడియా, ఈ మీడియా అంటే నాకు కొంచెం అట్లా పో పోవాలని నాకు అనిపించలేదు.
ఓకే.
ఎంతసేపు ప్రజలకు అవసరపడే గొంతై ఉండాలి, ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఆ విధంగా ఉండాలనుకున్నా కానీ నేను ఇంకా వేరే తిరిగా నాకు ఆలోచన రాలేదు, ఆలోచన చేస్తాను. కానీ ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా, ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మన పాటని ఈ విధంగా ఈ విధంగా ప్రజలకు చేరువ చేయాలనే విధానం అయితే ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా నేను ఇలాంటి ఒక Mee Tv వ్యవహారంగా Mee Tv ద్వారా నేను ఇంకా ప్రజలకు నా గొంతుని, నా ప్రశ్నల్ని, నా విధయాన్ని నేను ఖచ్చితంగా నేను ప్రజలకు పంచాలని నేను అనుకుంటున్నా.
అవును. Okay sir. Sir ఇప్పుడున్న మనకి సాంప్రదాయాలు కానీ ఇప్పుడున్న యూత్ ఎవరైనా పాటిస్తున్నారా అంటే?
తల్లి, నేను వాస్తవానికి నేను అప్పుడు చదువు వెలుగులో సమభావంలో కల్ కళాజాతలు కూడా పనిచేసాను. నేను అప్పుడు సేకరించినటువంటి పాట నేను ఇప్పటికీ నాకు ఆ పాట ద్వారా నాకు చాలా గొప్ప పేరుంది. ఆ పాట అంటే అందరూ ఇష్టపడే పాట. సాంప్రదాయం అసలు మనం ఏ జనరేషన్లో ఉన్నాము, ఏం చేస్తున్నాము, ఆనాటి సాంప్రదాయం ఏంది, ఇప్పుడున్న జరుగుతున్న సాంప్రదాయం గురించి ఒక పాట పాడుతుంది.
ఒక్కసారి.
మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. శాస్త్రీయ సంగీతాలున్నా, సాంప్రదాయ నృత్యాలు ఉన్నా, బ్రేకు డాన్సులు మనకు ఓహో, బ్రేను చెదిరే మ్యూజిక్ ఆహా, చెవులు పగులగొట్టే ఆ వెస్టనే, మన పోరగాళ్లకు అది మోడ్రనే, మైకేలు డాన్సులు మోహిని పాటలు నరనరానాజిమిడిపాయే, నాడు సంగీత సాహిత్య కళలున్న దేశం అశ్లీలంతో అల్లుకునే, నేడు సంగీత సాహిత్య కళలను మా చాట కొట్టుడు కొట్టుడంట, చాట కొట్టుడు కొట్టుడంట. మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది.
ఆడపిల్ల ప్రాణము కన్నా మా నానికే విలువిచ్చే దేశం, చలనచిత్రాలు చూస్తున్న స్త్రీలు అయ్యో చిత్రంగా వేస్తున్న వేషం, మోకాళ్లకు పైన మిడ్డీలు మోడలంటూ వేస్తూ ఉన్నారే, ఉల్లిపొర చీర ఒళ్ళంతా కనపడే జాకెట్లే ఫ్యాషనాయే, నాడు విదేశీ వస్త్రాలు వద్దన్న దేశం మళ్ళీ ఇమ్మని మొండికేసే, నేడు కోకలు రైకలు కట్టుకోకుండా చెడ్డీలే సరిపోవునంట, కట్టు డ్రాయల్లే సరిపోవునంట, మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. అర్ధరాత్రి ఆడ కూతురు ఒంటరిగా నడిచినప్పుడే నిజమైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడపిల్లేరే, నడవడానికి ఆడపిల్లేరే, కడుపులోనే చంపుతున్నారే, వయసు రాని ఆడపిల్లల్ని కూడా చెరిచి చంపే సూడాయే, నాడు సత్కరించి గౌరవించిన దేశం ఘోరంగా హింసించుడాయే, నేడు గాంధీజీ బతుకుండి దేశానికి వస్తున్నది కాదని వెళ్లుతాడు, ఒక్క క్షణమైన ఉండనంటాడు, ఒక్క క్షణమైన ఉండనంటాడు.
ఈ పాట ఎప్పుడు రాశారు సార్ మీరు అసలు?
నేను సేకరించిన తల్లి పాట సేకరించి నేను
ఇంత చాలా గొప్పగా పాడింది సార్ మన సంస్కృతి సాంప్రదాయాల మీద. సో ఇప్పటికి ఆ, మన ఆడవాళ్ళు కానీ ఈ సాంప్రదాయాన్ని కొలాప్స్ చేస్తున్నారా సార్?
చూస్తున్నాం కదా తల్లి, నార్త్ కల్చర్ వెస్ట్ కల్చర్ అని అన్ని కల్చర్లు, ఎక్కడెక్కడనో కల్చర్ మన మనకు సాంప్రదాయం మీద వృద్ధి చాలా నా చాలా వాస్తవంగా చాలా నాశనం అయిపోతుంది. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే
ఉమ్. ఇప్పుడు నీ యూత్ కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
నేనేమంటంటే ఇప్పుడున్న యూత్ కానీ మన ఆడపిల్లలకు కానీ సాంప్రదాయం మన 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 అమ్మ నాన్నల సాంప్రదాయం ఎలా ఉందో దాన్ని అక్కడి నుంచి తెలుసుకొని కొంచెం ఉండాలని చెప్తున్నాను అంతే. ఇక నేను ఎక్కువ చెప్పినా కూడా బాగుండదు. సాంప్రదాయంగా ఉండండి, సంస్కృతిగా కాపాడండి.
Thank you sir, thank you so much.
Thank you అమ్మ,
మా స్టూడియోకి వచ్చినందుకు చాలా thanks. అసలు ఒక మంచి గాయకుడిని మేము ఆ మా టీవీ ద్వారా మిమ్మల్ని మీ సింగింగ్ ని చూపించుకుంటున్నాం. చాలా thanks sir.
Thank you అమ్మ,
చూసారు కదండి సార్, చిన్న స్టేజ్ నుంచి అంటే అమ్మ కడుపులో నుంచి పాటలు పాడు ఆ, పాటలు నేర్చుకొని బయటికి వచ్చి మనకు కూడా ఇంత మంచి మంచి పాటలు రాసి ఇంత మంచిగా పాటలు పాడారు. సో సార్ కి మరొకసారి మీ టీవీ తరపున thank you so much sir.
thank you తల్లి.
చూస్తూనే ఉండండి మీ టీవీ. మరో గెస్ట్ తో మీ ముందుంటాను. Thanks for watching.